AP economy preparation చాలా సీరియస్గానే మీరు స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ AP Economy చదువుతున్నప్పుడు ప్రతి లైన్ కూడా మీరు చదువుకుంటూ వెళ్తున్నారు, that's okay. కానీ ఇక్కడ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ప్రిపరేషన్ అనేది జరుగుతుందా లేదా అనేది మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. సో లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు ఈ పొటెన్షియల్ ఏరియాస్ ఏంటనేది మీకు ఫిగర్ అవుట్ చేసి ప్రీవియస్ క్వశ్చన్స్తో లింక్ చేసి మీకు చూపించాను. అలాగే ఈ వీడియోలో కూడా మీకు ఒక ఇన్పుట్ అయితే ఇస్తాను. ఇది ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ కండిషన్స్లో చాలా హెల్ప్ అవుతుంది, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. ఎందుకంటే ఇది ప్రతి ఎగ్జామ్లో కూడా చాలా కన్సిస్టెంట్గా దీని మీద క్వశ్చన్స్ అయితే మనకు వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2008 గ్రూప్ 2లో చూడండి, మైనింగ్ is included in చెప్పి ఒక స్టాటిక్ క్వశ్చన్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసిన వెంటనే మనం ఏం చేయాలి, current socio economic survey of AP ఏదైతుందో దానికి మీరు లింక్ చేసుకోవాలి. సో దాంట్లో కూడా క్లియర్గా మీకు స్టాటిక్ పార్ట్ అండ్ ఏదైతే కరెంట్ డేటా ఉందో అది మీకు ఇంటర్లింక్ చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు 2011 గ్రూప్ 2లో కూడా మనకి ఒక క్వశ్చన్ ఇచ్చారు, important source of non tax revenue to the central government అని చెప్పి. ఇది కూడా సేమ్ అదే డొమైన్ నుంచి మనకు రావడం జరిగింది. సో ఇక్కడ మనం పసిగట్టాల్సిన కీవర్డ్ ఏంటి, non tax revenue. So same ఇదే నాన్ ట్యాక్స్ రెవెన్యూ అనే దాంతోనే మనకి గ్రూప్ 2 మెయిన్స్ 2017లో కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. సో దాంట్లో కూడా మైన్స్ అండ్ మినరల్స్ నుంచే మనకి క్వశ్చన్ అయితే రావడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈ క్వశ్చన్ని మనం ఇంటర్లింక్ చేసుకోవాలి, ఈ రెండు క్వశ్చన్లు మనం ఇంటర్లింక్ చేసుకోవాలి కరెంట్ సినారియోతో. సో అందుకు మీకు ఏం చెప్పానంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ ఏదైతే వీరు వాడారు non tax revenue is the highest అన్నారు. ఇప్పుడు లేటెస్ట్ మనకి సోషల్ ఎకనామిక్ సర్వే రిలీజ్ అయింది కాబట్టి దాంతో కూడా మీరు ఇంటర్లింక్ చేసుకోవాలి. సో ఇప్పుడు కరెంట్ సినారియో కూడా మనకి మేజర్ కాంట్రిబ్యూటర్ అయితే మైన్స్ అండ్ మినరల్స్. సో ఇప్పుడు హైయెస్ట్ లోయెస్ట్ కూడా అడగొచ్చు, కొంచెం మనకి పర్సంటేజెస్ కూడా అడగొచ్చు, ఎందుకంటే లెవెల్ ఆఫ్ డిఫికల్టీ అనేది పెరుగుతుంది కాబట్టి. సో ఎంతవరకు స్కోప్ ఆఫ్ the question వెళ్ళొచ్చు అని మనం ముందుగానే క్యాలిక్యులేట్ చేసి అంతవరకు మన ప్రిపరేషన్ అయితే తీసుకెళ్ళాలి. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా మనకి పీవైక్యూస్ని కరెంట్ సినారియోతో లింక్ చేసుకుంటే మీ అప్రోచ్ అనేది ఎగ్జామ్ కండిషన్స్కి సూట్ అయ్యేలా ఉంటుంది. అలాగే ఇప్పుడు 2024 గ్రూప్ 3లో కొంచెం ఇక్కడ కూడా అంతే, మనకి సేమ్ అదే సెక్టర్ని బేస్ చేసుకొని మనకి క్వశ్చన్ అయితే రావడం జరిగింది. అప్పుడు మనం ఏం చేయాలి, సేమ్ అదే ఫార్మాట్లో కరెంట్ సినారియోతో మనం లింక్ చేసుకోవాలి. ఈవెన్ గ్రోత్ రేట్స్ పరంగా చూసుకున్నా సరే ఈసారి 2023-2024లో మైనింగ్ ఎంక్వైరీకి లోయెస్ట్ ఉంది, 5.59% ఉంది. అదే హైయెస్ట్ మనకి ఏముంది, electricity, gas, water supply, remediation, other utility సర్వీస్కి హైయెస్ట్ మనకి 14.23% ఉంది. ఇలా మనకి డేటా అనాలిసిస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే scope of the question, level of difficulty ఎంతవరకు పెరుగుతుందో మనకి తెలియదు కాబట్టి వాళ్ళ ఒక బౌండరీ లైన్ అనేది ఉంటుంది కదా దేనికైనా సరే ఒక క్వశ్చన్ ఫ్రేమ్ చేయడానికి. సో ఆ బౌండరీ లైన్ వరకు తీసుకెళ్ళిందే ఈ ఫార్మాట్ అనమాట. ఇలా మీకు ప్రతిదీ కూడా డీకోడ్ చేసి మీకు కంటెంట్ అయితే డెవలప్ చేశాను. కాబట్టి మీరు చదువుతున్నప్పుడు ఈ క్యాలిక్యులేషన్ అయితే ఉండాలి. అఫ్కోర్స్ నేను రోజు మీకు ఇలా వీడియోస్ షేర్ చేస్తాను. సో ap economy మీద మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది ఒక్కొక్క పొటెన్షియల్ ఏరియాతో ముందుకెళ్తుంటే. ఇవన్నీ కూడా ఏదో జస్ట్ డంప్ చేసింది కాదు. సో టోటల్ అనాలిసిస్ చేసి మీకు ఇస్తుంది. ఈవెన్ డేటా అనాలిసిస్ అనేది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ మీరు చదువుతున్నప్పుడు. ఓకే, సో ఇలా మీకు స్టడీ మెటీరియల్స్ అన్నీ కూడా మీకు ఇస్తున్నాను. ఒక పాలిటీ తప్ప మిగతా AP history, AP economy, Indian economy, science and technology, environment ఇవన్నీ కూడా మీకు మొత్తం ఇలాగా ప్రీవియస్ క్వశ్చన్స్ అనాలిసిస్తో బ్లూ ప్రింట్ బేస్ చేసుకుని మొత్తం కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏపీ హిస్టరీలో కూడా ఇంగ్లీష్ మీడియంలో పెద్ద సోర్సెస్ లేవు బయట. సో APPSC ఫాలో అవుతున్న తెలుగు మీడియం స్టాండర్డ్ బుక్స్ ఏంటి? బిఎస్ఎల్ హనుమంతరావు, జోగినాయుడు, అలాగే రఘునాథరావు. సో వీటిని బేస్ చేసుకొని మీకు కంటెంట్ అంతా డెవలప్ చేసి మీకు ఇచ్చాను. ఇలాగా మనం ఏంటంటే డైరెక్ట్గా దూకేయకుండా దీన్ని లెవెల్ 1, లెవెల్ 2 కింద బ్రేక్ చేసి మీకు ఇస్తున్నాను. సో ఏన్షియంట్ మిడియల్ అంతా లెవెల్ 1, లెవెల్ 2 ఉంటుంది అండ్ వాటర్ అయితే లెవెల్ 3 దాకా తీసుకెళ్ళాను. ఇలా మీకు మొత్తం previous questions and blue print analysis base చేసుకుని మీకు కంటెంట్ అంతా డెవలప్ చేశాను ఏపీ హిస్టరీ ఇంగ్లీష్ మీడియంలో. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మనకి మెయిన్ రీసోర్స్ అంటే బుక్స్ కాదు, గవర్నమెంట్ వెబ్సైట్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో వాటిని బేస్ చేసుకొని మీకు 3 పవర్ ప్లేస్ కింద డివైడ్ చేసి ఒక 344 పేజెస్లో మొత్తం UPSC civil service PYQs, CDS, CAPF PYQs ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి మన స్టేట్ పిఎస్సి పీవైక్యూస్ అలాగే వేరే స్టేట్ పిఎస్సి పీవైక్యూస్ అన్ని కూడా అనలైజ్ చేసి బ్లూ ప్రింట్ తయారు చేసుకొని దాన్ని బట్టి మీకు కంటెంట్ అయితే డెవలప్ చేసి మీకు ఇచ్చాను. సో కంటెంట్ అంతా ఇదే ఫార్మాట్లో ఉంటుంది సైన్స్ అండ్ టెక్నాలజీ. అలాగే ఎన్విరాన్మెంట్ కూడా అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్స్ stand books చేస్తున్నారు. సేమ్ ఇలా ప్రీవియస్ క్వశ్చన్స్ అనాలిసిస్ బేస్ చేసుకొని ఇక్కడ ఏంటంటే కంప్లీట్గా కొత్త ఎన్విరాన్మెంట్. ఇంతకుముందు అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ కరెంట్ అఫైర్స్తో అలవాటు పడ్డారు. ఎన్విరాన్మెంట్ అయితే కంప్లీట్గా కొత్త గ్రూప్ 2 వరకు మాత్రం. ఎవరైతే సీరియస్గా గ్రూప్ 2 వాళ్ళకి ఎన్విరాన్మెంట్ సిలబస్ అంతా కూడా కొత్తగా యాడ్ అయింది. అందుకు నేనేం చేశానంటే ఎన్విరాన్మెంట్ కంటెంట్తో పాటు ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ప్యారల్గా ఇచ్చేసాను. అంటే మీరు చదువుతారు, దాంతోపాటు ప్రీవియస్ క్వశ్చన్స్ చూస్తారు, చేస్తారు కాబట్టి ఒక హోలిస్టిక్ అప్రోచ్ అనేది డెవలప్ అవుతుంది. అది డెఫినెట్గా ఎగ్జామ్ కండిషన్స్ మీకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది ఒక 60% వెయిటేజ్ అయితే ఉంది ఎన్విరాన్మెంట్ పార్ట్ అయితే. అలాగే ఇండియన్ ఎకానమీ కూడా అందరూ భయపడేది ఎకానమీ పార్ట్. సో అది మ్యాక్సిమం నేను సింప్లిఫై చేశాను. ఓకే, ఇది కూడా 4 పవర్ ప్లేస్ కింద డివైడ్ చేసాం ప్రీవియస్ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని. సో ఫస్ట్ పవర్ ప్లేలో ఈ బేసిక్స్ అంతా ఉంటుంది. 1979 నుంచి టిల్ డేట్ ఏవైతే యూపీఎస్సీ సివిల్ సర్వీస్లో APPSC, tspsc, వేరే స్టేట్ పిఎస్సి ఏవైతే క్వశ్చన్స్ ఫ్రీక్వెంట్గా ఒక కీవర్డ్తో వాడతారు, సో ఆ కీవర్డ్స్ అన్నీ పట్టుకొని ఇలా బేసిక్స్ అన్నీ మీకు ఇచ్చారు. ఇది కనుక మీకు అర్థమైతే economic survey of India easy అవుద్ది, యూనియన్ బడ్జెట్ మీకు ఈజీ అవుద్ది, బడ్జెట్ స్పీచ్ అర్థం అవుద్ది, కరెంట్ అఫైర్స్ మీకు ఈజీ అవుతాయి, అలాగే వైట్ పేపర్స్ మీకు ఈజీ అర్థం అవుతాయి, మన సోషల్ ఎకనామిక్ అవుట్లుక్ ఈజీ అర్థం అవుతుంది, స్టాటిస్టిక్స్ అబ్స్ట్రాక్ట్ అర్థం అవుతుంది, అలాగే బడ్జెట్ ఏపీ బడ్జెట్ కూడా మీకు అర్థం అవుతుంది. సో ఆఫ్కోర్స్ అంతా కూడా అనాలిసిస్ అంతా నేను ఇచ్చేసాను ఆల్రెడీ ఏపీ బడ్జెట్ కూడా. ఓకే, సో ఇలాగా ప్రతి టర్మ్ మీద మీకు గ్రిప్ ఉంటే కాన్సెప్చువల్ క్లారిటీ మీద మీకు అవగాహన పెరుగుతుంది. ఎందుకంటే కాన్సెప్చువల్ క్లారిటీ బేస్ క్వశ్చన్సే మొన్న గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 30 క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. మొత్తాన్ని కూడా కాన్సెప్చువల్ క్లారిటీ బేస్ క్వశ్చన్స్ ఏదో తెచ్చి పెట్టేసేది కాదు, బుకిష్ నాలెడ్జ్ వెళ్తే కూడా అక్కడ పని అయ్యేలా కూడా లేదు. సో కరెంట్ ట్రెండ్స్ అని మారిపోయాయి. అదే పవర్ ప్లే 2లో కూడా మీకు ఎన్సీఈఆర్టీ ఎకానమీ బేస్ చేసుకుని క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే గ్రూప్ 1 ప్రిలిమ్స్ 2023 పేపర్ చూడండి, ఒక 4 క్వశ్చన్స్ అయితే ఎన్సీఈఆర్టీ క్లాస్ నుంచి క్లాస్ 12 దాకా ఇచ్చారు. సో అందుకు మనం ఇదంతా కూడా డెవలప్ చేసాం.
ఓకే, సో ఇది ఒక జస్ట్ ఒక 90 పేజెస్ అయిపోతుంది. బేసిక్స్ అయితే ఒక 120 పేజెస్ అయిపోతుంది. నెక్స్ట్ ఇది పవర్ ప్లే 3, ఇది ఫుల్ డెప్త్ అనమాట. చాలా అడ్వాన్స్ లెవెల్ కంటెంట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది with conceptual clarity. Okay, so ఇదంతా కూడా చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. అలా పవర్ ప్లే 4 మీకు తెలుగు అకాడమీ బుక్ నుంచి కూడా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అదొక 300 పేజ్ బుక్ అనుకుంటా. అది మీకు జస్ట్ 38 పేజెస్లో మీకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ కన్వర్ట్ చేసి మీకు ఇచ్చాను. ఎందుకంటే APPSC Group 1 Prelims 2023లో కూడా ఈ పర్టికులర్ బుక్ నుంచి మన 4 క్వశ్చన్స్ అయితే కనిపించాయి. సో అందుకని అంతా కూడా వన్ లైన్స్ కింద కన్వర్ట్ చేశాను. ఇదంతా కూడా మీరు బై హార్ట్ చేయాలి. అండ్ AP economy కూడా latest budget, budget speech total analysis చేసి, అలాగే సోషల్ ఎకనామిక్ సర్వేలో PYQs base చేసుకున్న ఒక రిజిస్టర్, అలాగే కంప్లీట్గా మన సిలబస్ తగినట్టు ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా వెళ్ళిన సోషల్ ఎకనామిక్ సర్వేస్ బేస్ చేసుకొని వైట్ పేపర్స్ మీద కంటెంట్ ఇచ్చాను, స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ మీద కంటెంట్ ఇచ్చాను, అలాగే పాలసీస్ మీద కంటెంట్ అది ఇచ్చాను. ఇలా 360 డిగ్రీస్లో మొత్తం లాక్ చేశాను. Even AP economy static part కూడా సెపరేట్గా ఒక ఫైల్ ఇచ్చాను, ఒక 35 పేజెస్లో మీకు అయిపోతుంది. ఎందుకంటే రేపటి రోజు ఎగ్జామ్లో ఎలా రావచ్చో మనకు తెలియదు. ఎందుకంటే కొన్ని అవుట్ ఆఫ్ the syllabus వెళ్తున్న క్వశ్చన్స్ కూడా మనం చూసాం ప్రిలిమ్స్లో. అందుకు కంప్లీట్గా మీకు 360 డిగ్రీస్లో కంటెంట్ ఇచ్చాను with data analysis. So data analysis అంతా మీరు ఆల్రెడీ చూసారు. ఈ ఫార్మాట్ ఉంటుంది అన్నమాట. డేటా అనాలిసిస్ అంతా ఏదో బాక్స్ ఇచ్చేసి పెట్టేసుకుని కాకుండా క్లియర్ కట్ అనాలిసిస్లో మీకు వాళ్ళు ఎంతవరకు లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పెంచడానికి స్కోప్ ఉందో అంతవరకు కూడా తీసుకెళ్ళి content with proper data analysis మీకు అయితే ఇచ్చాను. ఇప్పుడు ఇది రీసెంట్ ఏపీ బడ్జెట్. సో దీని తరకు అనాలిసిస్ కూడా మీకు ఇచ్చేసాను అనమాట. ఓకే, సో ఆ స్టార్టింగ్ ఫార్మాట్ మీకు అర్థమవుతుంది, ఆ డేటా అనాలిసిస్ అనేది ఎలా మనం ముందుకెళ్ళింది అనేది. ఓకే, సో స్టడీ మెటీరియల్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. క్వాలిటీ అయితే మనం ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మీరు అందరూ బాగా చదువున్నారు కాబట్టి. సో అయితే ఈ స్టడీ మెటీరియల్స్లో మనకి ప్రింట్ ఆప్షన్ కానీ ఎడిట్ ఆప్షన్ కానీ ఉండదు. ఇన్ కేస్ మీకు ఏమైనా అవసరం ఉంటే ఈ స్టడీ మెటీరియల్స్ మీకు హెల్ప్ అవుతాయి ఎగ్జామ్ కండిషన్స్ కనుకుంటే మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఇప్పటికీ మన దగ్గర చాలామంది సెలెక్ట్ అవ్వడం జరిగింది, Group 1, Group 2, Group 3, Group 4లో కూడా, అలాగే తెలంగాణలో కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. అలాగే ఇప్పుడు AP economy ఒకటే కావాలనుకున్నా సరే సో ఇది కూడా మీరు తీసుకోవచ్చు. సో ఈ నెంబర్కి వాట్సాప్ చేసి డీటెయిల్స్ అనేది తీసుకోవచ్చు. ఫీ అయితే 999. సో ప్రింట్ ఆప్షన్ కానీ ఎడిట్ ఆప్షన్ కానీ ఉండదు. సో పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంటుంది, మీరు చదువుకోవచ్చు. ఓకే, సో ఇదంతా కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మొత్తం కన్వర్ట్ చేయడం జరిగింది. ఏవైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిన లేటెస్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయో, లేటెస్ట్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అన్నీ కూడా మీకు ప్రాపర్గా విత్ డేటా అనాలిసిస్ మీకు ప్రెజెంట్ చేయడం జరిగింది ఈ ఫార్మాట్లో. సో మీకు ఏమైనా అవసరం ఉంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు ఈ వాట్సాప్ నెంబర్కి. So that's video and thank you for watching. Last 1 month నుంచి చాలామంది కాంటాక్ట్ చేశారు పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ కొత్తది ఓపెన్ చేయమని. సో ఫైనలీ అన్నీ కూడా సెటరేట్ చేసుకొని ఈ పర్సనల్ మెంటర్షిప్ బ్యాచ్ అయితే మనం లాంచ్ చేస్తున్నాం. సో ఇప్పటివరకు కూడా మనకి లాస్ట్ టైం జరిగిన గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా చాలా మంచి సెలక్షన్స్ అయితే వచ్చాయి without any coaching, through guidance and materials. Funny దీనికి జోన్ ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది. అలాగే మనోజ్ ఉమాదేవి గారు కూడా డీటీ వచ్చింది, దీనికి కూడా without any coaching, only through material and guidance DT job అయితే రావడం జరిగింది. ఇలాగా ఏసీటీఓలుగా, ఎక్స్ఎస్ఎల్గా, ఏఎస్ఓలుగా, డీటెయిల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది లాస్ట్ నోటిఫికేషన్లో. అలాగే తెలంగాణలో కూడా మనం పర్సనల్ బ్యాచ్ అయితే స్టార్ట్ చేసాం. సో దాంట్లో కూడా నాన్ లోకల్ కేటగిరీలో APPSC Group 1 Mains crack చేయడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, డే సెక్రటరీ అండ్ ట్రెజర్గా అయితే క్రాక్ చేయడం జరిగింది. అలాగే గురుకుల డిఎల్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే గురుకుల జిఎల్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు. అండ్ TSPSC Group 4 రీసెంట్గా మనకి రిజల్ట్స్ అయితే వచ్చాయి. సో దాంట్లో కూడా చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఈవెన్ న్యూస్ పేపర్స్లో కూడా కొంతమంది పడ్డాయి ఇలాగ సర్వీస్ వచ్చిన తర్వాత, గ్రూప్ 4 సర్వీస్ వచ్చిన తర్వాత. సో మొన్న రీసెంట్గా వచ్చిన results Group 4 results. So final selections అన్నీ కూడా మన పర్సనల్ మెన్షన్ బ్యాచ్ నుంచి ఎంతమంది సెలెక్ట్ అయ్యారో అవన్నీ కూడా మీకు డీటెయిల్స్ అని చూపిస్తున్నాను. సో అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళడం జరిగింది. అలాగే లైబ్రరీగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. Polytechnic lectures state third rank, అలాగే జయంత్ దీనికి స్టేట్ 19th rank వచ్చింది సింగరేణి జూనియర్ అసిస్టెంట్లో. ఏడబ్ల్యూగా సెలెక్ట్ అవ్వడం జరిగింది నవ్య. ఇలాగా చాలామంది మన పర్సనల్ మెన్షన్ బ్యాచ్ నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది అటు APPSC Group 1 Group 2లో. అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా చాలా మంచి సర్వీస్లో సెలక్షన్స్ అయితే రావడం జరిగింది. సో రీసెంట్గా గ్రూప్ 4 రిజల్ట్స్ వచ్చాయి. దాంట్లో కూడా ఆ టెస్ట్ మోనీస్ అన్ని కూడా మీకు చూపించాను. అలాగే ఎవరు సెలెక్ట్ అయ్యారో కూడా మీకు డీటెయిల్స్ అన్ని కూడా చూపించాను. సో మన Telegram Channel కూడా చాలా ఇంకా టెస్ట్ మోనీస్ ఉన్నాయి, కొన్ని వందల్లో టెస్ట్ మోనీస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సనల్ బ్యాచ్ చాలా లిమిటెడ్ ఇంటేక్, చాలా తక్కువ మంది తీసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరిపైన నేను ఫోకస్ చేయాలి. మీ బలం బలహీనత రెండు కూడా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం అవుతుంది. ఇలా తక్కువ మంది తీసుకొని ట్రైన్ చేయడం వల్ల ఈ రకమైన రిజల్ట్స్ అయితే అవుట్పుట్ అయితే నాకు కనిపిస్తుంది. సో అందుకే నేను ఎక్కువ మంది తీసుకోవట్లేదు, చాలా తక్కువ మంది తీసుకుంటాను. ఈవెన్ ఫ్రమ్ 2018 బ్యాచ్ నుంచి కూడా నేను ఇలాగే లిమిటెడ్గా తీసుకుంటున్నాను. అండ్ ఆ లిమిటెడ్గా తీసుకొని ట్రైన్ చేయడం వల్లే మనకి ఇలాంటి రిజల్ట్స్ అయితే ప్రొడ్యూస్ అవుతున్నాయి. సో అది నేను నమ్మేది, అందుకే ఎక్కువ మంది తీసుకోవట్లేదు. సో ఇక్కడ ఈ పర్సనల్ బ్యాచ్లో కూడా ఎందుకంటే మీరు ఆ టాప్ 1%లో ఉండాలి. ఎందుకంటే 1:100 కాబట్టి ఆ టాప్ 1% ఉంటే తప్ప మీకు సర్వీస్ అయితే రాదు. కాబట్టి ఇక్కడ మీరు అసలు గ్రూప్ 2 మెయిన్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు అది మనకి మెయిన్ తెలియాలి. సో అందుకని ముందు మీరు అసలు గ్రూప్ 2 ప్రిలిమ్స్కి ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, దాంట్లో మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు అండ్ ఎలాంటి స్కోర్ వచ్చింది, ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఈ అప్లికేషన్ ఫామ్లో నింపాలి. అలాగే APPSC Group 2 Prelims 2024 టైంలో, అంటే ప్రిపరేషన్ టైంలో కానీ ఎగ్జామ్ కండిషన్స్ అప్పుడు కానీ మీరు చేసిన మిస్టేక్స్, అలాగే మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటి ఈ ప్రిలిమ్స్ సైకిల్లో అనేది కూడా ఇక్కడ మీరు ఐడెంటిఫై చేయాలి. సో చాలామంది చేసిన తప్పు ఏంటంటే సిలబస్ కంప్లీషన్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా చేస్తున్న తప్పదే, కంప్లీట్గా మొత్తం సిలబస్ కంప్లీషన్ మీద వెళ్తిపోతున్నారు తప్ప ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా చూడాలి, ఎలా ప్రొడక్టివిటీ అనేది పెంచుకోవాలి, మార్క్స్ కింద ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, ఇలాంటి స్ట్రాటజీ అయితే మిస్ అవుతుంది. అలాగే ఏవైతే స్టాండ్ బుక్స్ ఉన్నాయో ప్రతి పేజ్ ప్రతి లైన్ కౌంట్గా చదువుతున్నారు, అది కూడా చాలామంది చేసిన మిస్టేక్స్. అలాగే readymade notes examination point of view లేకపోవడం వల్ల కూడా అది చాలామంది మిస్టేక్స్ అవుతున్నాయి. అండ్ అట్లీస్ట్ ఒక 5 to 6 times revision లేకుండా ఎగ్జామ్లో కూర్చుంటున్నారు. సో రివిజన్ అనేది కూడా ప్రాబ్లం. అలాగే లాస్ట్ టైం రివిజన్ నోట్స్ అవుతుందో షార్టర్ ఫామ్లో నోట్స్, అది కూడా చాలా మంది దగ్గర ఉండట్లేదు. And blue print analysis, so examiner mind set ఏంటి, ఎలాంటి పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నారు, సోర్సెస్ ఏంటి, ఏ విధంగా లెవెల్ ఆఫ్ డిఫికల్టీ పెంచుతున్నారు, ఆ బ్లూ ప్రింట్ అనేది మీ దగ్గర రాకపోవడం వల్ల కూడా చాలా మందికి ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే previous year questions. So PYQs solve చేయకుండా, పీవైక్యూస్ అనాలిసిస్ చేయకుండా చాలా మంది ఎగ్జామ్కి వెళ్ళిపోతున్నారు. అండ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రాసెస్ అంతా, రిజల్ట్ అంతా వచ్చిన తర్వాత బాధపడుతున్నారు. సో అలాగే మీరు ఇన్ కేస్ చేస్తే మాత్రం డెఫినెట్గా ఇది చాలా పెద్ద ఎర్రర్ అవుతుంది మీ ప్రిపరేషన్లో. అలాగే బౌన్సెస్ని ఏ విధంగా ఎగ్జామ్ కండిషన్స్లో హ్యాండిల్ చేయాలి అనేది కూడా చాలామంది తెలియట్లేదు. అలాగే ఎంసీక్యూ సాల్వ్ చేయాలంటే ఎలాంటి అప్రోచ్ ఉండాలి, ఎలాగ ఎడ్జ్ అనేది తీసుకోవచ్చు ఎగ్జామ్ కండిషన్స్లో అనేది కూడా చాలామంది ఆ స్ట్రాటజీ మిస్ అవుతుంది. నెక్స్ట్ మెమరీ రిటెన్షన్ అనేది కూడా కొంతమంది ప్రాబ్లం అవుతుంది. ఇందాక మీకు చెప్పినట్టు ఒక 1 to 2 times చదివి ఎగ్జామ్కి వెళ్తున్నారు. సో దాని ద్వారా ఏంటంటే మెమరీ రిటెన్షన్ అనేది ప్రాబ్లం అవుతుంది. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు అట్లీస్ట్ ఒక 5,000 to 10,000 MCQs practice చేస్తే తప్ప మీకు అక్కడ ఎడ్జ్ అనేది దొరకదు. సో ఇది కూడా చాలామంది మిస్ అవుతుంది. ఏంటంటే జస్ట్ ఎగ్జామ్ టెస్ట్ సిరీస్ వరకు చూస్తున్నారు, ప్రీవియస్ క్వశ్చన్స్ని అసలు పట్టించుకోవట్లేదు. అలాగే లేటెస్ట్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, ట్రెండ్స్ అనాలిసిస్ కూడా ఐడెంటిఫై చేయట్లేదు. సో ఇవన్నీ కూడా మోస్ట్ కామన్లీ అందరూ చేసే మిస్టేక్స్. సో ఇవి మీరు APPSC Group 2 prelims preparation సైకిల్లో మీరు చేసిన మిస్టేక్స్ ఏంటో ఈ అప్లికేషన్ ఫామ్లో ఐడెంటిఫై చేయాలి, టిక్ చేయాలి. అలాగే ఇప్పుడు APPSC Group 2 Mains మనం ఫాస్ట్ ట్రాక్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. టోటల్ మీకు 4 స్లాట్స్ ఉంటాయి. ఒక్కో స్లాట్ మీకు 45 minutes time. And ప్రతి 10 డేస్కి మీకు ఒక స్లాట్ ఉంటుంది. ఫస్ట్ స్లాట్ ఇండియన్ ఎకానమీ, ఎందుకంటే ఎకానమీ చాలా మందికి టఫ్. అండ్ మొన్న APPSC Group 1 ప్రిలిమ్స్లో ఎకానమీ ఎలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూడండి. ఇన్ కేస్ చూడకపోతే ఆ 30 క్వశ్చన్స్ 30 బౌన్సెస్ అనమాట. సో అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎంత ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనేది ఇక్కడ మీకు చెప్తాను. అంటే నా ముందే మీరు ఆ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. So direct 1-to-1 person interaction, డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. మీరు క్వశ్చన్ ఎలా చదువుతున్నారు, ఎన్నిసార్లు చదువుతున్నారు, కీవర్డ్స్ ఎలా ఐడెంటిఫై చేస్తున్నారు, స్టేట్మెంట్స్ ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు, ఓన్లీ మెమరీ బేస్డ్ వెళ్తున్నారా లేకపోతే లాజికల్ అప్రోచ్ ఉందా, ఇవన్నీ ప్రతిదీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నేను మీకు కొన్ని టెక్నిక్స్ చెప్తాను, ఎలాగ ఆలోచించాలి, ఏ విధంగా హ్యాండిల్ చేయాలి బౌన్సర్స్ని, అండ్ ఎలాగా స్ట్రాటజిక్గా ఎడ్జ్ అనేది తీసుకోవాలి మిగతా కాంపిటీషన్ బీట్అవుట్ చేయడానికి, ఇవన్నీ కూడా మీతో చెప్పడం జరుగుతుంది. సో గూగుల్ మీట్లో ఈ 1-to-1 interaction అయితే ఉంటుంది అండ్ డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. అదే సెకండ్ స్లాట్లో సైన్స్ అండ్ టెక్నాలజీ పాలిటీ. ఓకే, దీంట్లో కూడా మీకు స్టడీ మెటీరియల్, దాంతోపాటు బ్లూ ప్రింట్ అనాలిసిస్, అలాగే ఎంసీక్యూ సాల్వింగ్ సెషన్స్ అనేది కూడా ఉంటుంది. అలాగే స్లాట్ 3లో ఎన్విరాన్మెంట్ ఏపీ హిస్టరీ ఉంటుంది. అలాగే స్లాట్ 4లో ఏపీ ఎకానమీ ఉంటుంది. ఇలా డైరెక్ట్గా మీతోనే మాట్లాడడం జరుగుతుంది. ఫస్ట్ స్లాట్ అయిపోయిన తర్వాత సెకండ్ స్లాట్ ముందే మీకు ఆ చేంజ్ అనేది కనిపిస్తుంది. ఎగ్జాక్ట్ నాకు 10 డేస్ టైం ఉండి 10 డేస్లోనే మీ పర్ఫార్మెన్స్లో కానీ మీ ఆలోచన విధానంలో కానీ మీరు ఎగ్జామ్స్కి ఏ విధంగా చూడాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని కానీ మీకు నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ఆ ఫస్ట్ 10 డేస్లోనే మీకు ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. మొత్తం 4 స్లాట్స్ అవ్వగానే నేను చెప్పినట్టు 100% నేను చెప్పింది చెప్పినట్టు చేయాలి. నేను చెప్పింది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మార్క్స్ అనేవి పెరిగే ఛాన్సెస్ అనేవి పెంచుకుంటారు. ఆటోమేటిక్గా మీకు కావాల్సిన సర్వీస్ అయితే వస్తుంది. ఇక్కడ మార్క్స్ అనేది డిసైడింగ్ ఫ్యాక్టర్. ఓకే, సో ఇక్కడ నా ఫోకస్ అంతా కూడా మార్క్స్ ఎలా ఎక్కువ స్కోర్ చేయడం దాన్ని బట్టి అప్పుడు ఆటోమేటిక్గా మీరు అనుకున్న సర్వీస్ అయితే సాధిస్తారు. ఓకే, సో ఈ పర్సనల్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది చాలా లిమిటెడ్ ఇంటేక్ కింద మీకు చెప్పినట్టు. ఓకే, మీకు అప్లికేషన్ ఫామ్ కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, 8143746589. అండ్ స్టడీ మెటీరియల్స్ నేను మీకు ఏవైతే ఇస్తున్నానో సో వీటికి ఎలాంటి ప్రింట్ ఆప్షన్ అయితే ఉండదు, ఎడిట్ ఆప్షన్ ఉండదు, ఓన్లీ పీడిఎఫ్ ఫార్మాట్లో మీరు చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఇది పర్సనల్ మెంటర్షిప్ ప్రోగ్రామ్లో మనం ఇస్తుంది. సో ఇలాగా 4 స్లాట్స్, దాంతోపాటు blue print analysis, study materials అయితే ఉండడం జరుగుతుంది. స్టడీ మెటీరియల్స్కి ఎలాంటి ప్రింట్ ఆప్షన్ కానీ ఎడిట్ ఆప్షన్ కానీ ఉండదు. So that's video, thank you for watching.